నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ముద్రా లోన్లు ఇప్పిస్తానని చెప్పేసి ఐదు వందల మంది మహిళలను ఒక వ్యక్తి మోసం చేయడం జరిగింది. వివరాల్లోకి వెళితే Hyderabad City లో రెండు ఇళ్లు, ఖరీదైన కారు, సరదాగా తిరిగేందుకు రాయల్ ఎన్ఫీల్డ్ బైకు, ఇంటర్నేషనల్ స్కూల్లో పిల్లల చదువులు, ఒంటికి చెమట పట్టకుండా ఇతరులను మోసం చేస్తూ పెద్ద ఎత్తున సొమ్ము కొల్లగొట్టిన మోసగాడి కథ ఇది. ముద్రా లోన్లు ఇప్పిస్తానంటూ సుమారు ఐదు వందల మహిళలను మోసం చేసిన షేక్ జానీ అలియాస్ హరినాథరావు ముప్పై నాలుగు సంవత్సరాలు టాస్క్ ఫోర్సు is Sadan పోలీసులు అరెస్టు చేశారు. పోలీసులు తెలిపిన వివరాల ప్రకారం నల్గొండ జిల్లా నకిరేలకు చెందిన షేక్ జానీ ఇంటర్ తప్పాడు. ఉపాధి కోసం రెండు వేల పదకొండులో హైదరాబాద్ చేరాడు. సరూర్ నగర్లో వెంకటేశ్వర కాలనీలో ఉంటూ ఉన్నాడు. కొంతకాలం ప్రైవేటు కంపెనీలో పనిచేశాడు. కరోనా సమయంలో ఉద్యోగం పోవడంతో యూట్యూబ్ వీడియోల ద్వారా ముద్రా రుణాల గురించి అవగాహన పెంచుకున్నాడు. రిటైర్డ్ సైనిక ఉద్యోగి బ్యాంకు రుణం ఇప్పిస్తానంటూ గుర్తింపు కార్డులు తీసుకున్నాడు. అదే పేరుతో సిమ్ కొనుగోలు చేశాడు. ఉదయాన్నే బైక్ పైన పలు ప్రాంతాలు తిరిగేవాడు. టైలరింగ్, బ్యూటీ పార్లర్లు వ్యాపారులను గమనించేవాడు. షాపు బోర్డుల పైన ఉండే ఫోన్ నెంబర్లతో వారికి ఫోన్ చేసి ముద్రా రుణాల ఏజెంట్ హరినాథరావుగా పరిచయం చేసుకునేవాడు. లక్షకు రెండు వేల రూపాయలు కమిషన్ ఇవ్వాలని షరతు విధించేవాడు. ఏటీఎం వద్దకు వెళ్లి కుటుంబ సభ్యులు ఆసుపత్రిలో ఉన్నారని, బంధువులు స్నేహితుల నుంచి డబ్బు వస్తుందని చెప్పి వారి ఖాతాల్లో కమిషన్ సొమ్ము జమ చేయించేవాడు. ఇలా మాయమాటలతో ప్రతి నెల రెండు నుంచి మూడు లక్షల రూపాయలు సంపాదిస్తూ ఉన్నాడు. ఆ సొమ్ముతో Hyderabad City శివార్లలో రెండు ఫ్లాట్లు, కారు, ఒక బైక్ను కొనుగోలు చేశాడు. ఓ బాధితురాలి ఫిర్యాదుతో షేక్ జానీని పోలీసులు అదుపులోకి తీసుకొని కారు, ద్విచక్ర వాహనం, రెండు ఫోన్లు స్వాధీనం చేసుకున్నారు. కాబట్టి ఇటువంటి మోసగాళ్లతో చాలా జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.